నాకు ఏం లేదన్నా, ఎప్పుడు నాకు ఒక బిగ్గెస్ట్ అంటే డౌట్ ఏంటంటే, మన తెలుగు సినిమాల్లో అంటే మన సినిమాల్లో ఒక క్యారెక్టర్ని పెట్టి ఆ క్యారెక్టర్ నుంచి బయటికి వెళ్ళకూడదని మనమే ఒక బౌండరీ తీసేసుకొని అందులోనే డైలాగులు అందులోనే రాసిస్తూ ఉంటాం.
ఒక గిరిగీసేసాం.
బట్ రియల్ లైఫ్లో అలా జరగదు కదన్నా. ఇప్పుడు భయం వచ్చినప్పుడు భయపడతాం, ఏడుపు వచ్చినప్పుడు ఏడుస్తాం, నవ్వు వచ్చినప్పుడు నవ్వుతాం.
అవునా?
నేను ఇంతకుముందు దీనికి ఎగ్జాంపుల్ ఒకసారి చాలా ఇంటర్వ్యూలో చెప్పాను, ఒకసారి ఫంక్షన్లో కూడా చెప్పా.
ఆ! అవును.
జనరల్గా నేను కామెడీ అప్పుడు ఓన్లీ కామెడియన్గా కామెడీ కమెడియన్ క్యారెక్టర్స్ వచ్చినప్పుడు నవ్వించడమే ధ్యేయంగా పెట్టుకున్న చేస్తున్న టైంలో తెలియకుండా నేను నచ్చేసి విపరీతంగా అందరికీ ఎవరన్నా కనపడినప్పుడు మామూలుగా నాతో కామెడీ రియాక్షన్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తారు.
హ్మ్.
చేస్తారు. అవును.
హ్మ్.
అవును. అవును.
ప్రకాష్ రాజ్ గారు నేను సెట్లో ఉన్నప్పుడు మేము అక్కడ ఉన్నప్పుడు ఫోటోలు తీసుకోవడానికి వస్తే వాళ్ళు ప్రకాష్ రాజ్ గారితో ఫోటో తీసుకోవడానికి భయపడేవారు. దూరం నుంచి ఇలా చూస్తుంటే ప్రకాష్ రాజ్ గారికి మళ్ళీ ఆ లోపలది
హ్మ్. హ్మ్.
అలా ఉండదు.
ఉండదు. ఆయనేమో రా తమ్ముడు దిగ వెళ్ళిపో అంతే, అంటే అదేంటే అలా ఉంటుంది. ఆయన అయ్య బాబాయ్ మామూలుగా జనరల్ వాళ్ళందరికీ ఆయన చాలా చాలా హెల్ప్ చేశారు.
కూల్.
యాక్చువల్ నాకు తెలుసు అది,
హ్మ్. హ్మ్.
అవునండి.
నేను చూసా, విట్నెస్ నేనే.
హ్మ్.
ఆయనది అలా ఉంటుంది. నాది నాదేముంటుందంటే నేను వెళ్ళి నవ్వుతూ ఉంటాను కదా, పులోమని మీదడిపోతారు.
అవును.
అంటే మన సునీల్ ఏమంటే అర్థమైందా నీకు,
అంతే. అంతే.
అవును.
పులోమని మీదడిపోయి
ఓన్ చేసుకుని.
అవును.
నాలుగైదు కెమెరాలు పెట్టేస్తారన్న. ఎడవాళ్ళు ఏం జరుగుద్ది తెలుసా, ఈ కెమెరాలో ఎంత ఫోటో తీస్తున్నాను అనుకో, ఈ కెమెరాలో అటు చూస్తుంటాను, ఆ కెమెరాలో ఇటు చూస్తుంటాను, ఫైనల్ గా ఫోటో వీళ్ళు బీభత్సం చేసేయడం వల్ల అర్థమైంది అంత అంటే అంత ఇష్టం మాట.
అదే.
అది మీదెక్కేసి మీదెక్కేసినా ఏం చేయడనే ఒక
అవును. అవునవును.
అవును. అవును.
అవును.
ఒక ఇది కదా.
అవును.
నేను అది అని ఉన్నప్పుడు ఒకసారి అన్నాను, ఇంటికి వెళ్ళిన ఇంటికి వెళ్ళినప్పుడు అన్నాను, అమ్మ అసలు నా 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 సీరియస్నెస్ కానీ నా ఇది కానీ నిజంగా నాకు ఇప్పుడు ఎలా అయిపోయిందంటే అమ్మ పరిస్థితి, ఇప్పుడు మన ఇంట్లో పాము వచ్చి ఏదన్నా ఇలా బుస్సమంటే నేను ఏ కరవకే అలాలే అలా ఫిక్స్ అయిపోతున్నారు.
హ్మ్. హ్మ్.
నేను రియాక్ట్ అవ్వకూడదు, భయపడకూడదు.
ఇప్పుడు మీరు భయపడకూడదు, కోప్పడకూడదు అంటే నాకు నేను కూడా అదే అర్థమైందా, నేను అన్నట్లుగా ఇప్పుడు అర్హుణ్ణి కాదు అలా నా ఫీలింగ్ వచ్చేస్తుంది.
అవును. కాదు. అవును.
ఎందుకంటే ఇప్పుడు ఏమన్నా కొడేదానికి వచ్చినా సరే ఏ కొడతానికి వచ్చా అంటే అంటే అంత ఓన్ చేసేసుకోవటం అది.
చేసుకున్నారు. అవును. అవును. అవును.
నాకు అది గుర్తొచ్చింది, నాకు అది గుర్తొచ్చింది
అంటే సు అసలు సునీల్ అన్నకి కోపం రావడం ఏంటి అని ఆయన ఎప్పుడు ఇలాగే ఉంటాడేమో.
అదే అదే.
ఆ!
అంతే.
అవును. అవును.
అది నేను అనేవాడిని అనమాట. ఇప్పుడు నన్ను ఏదన్నా వచ్చి కాటేస్తానికి వచ్చినా నేను ఏ అన్న అన్న అన్నం కదా
అవును.
అనాలి కదా!
అని అని అర్థమైంది నీకు, పారిపోవడానికో లేదా ఏదో ట్రై చేస్తాం కదా.
అవును. అవును. అవును.
అలాగే నేను అప్పుడు ఆ తర్వాత నేను అనుకున్నాను అనమాట. అంటే ఇదంతా ఎందుకంటే ఫస్ట్లో అనుకున్నాను అదేంటిది అలా ఎవరు ఏం నా మాటలు ఎక్స్పెక్ట్ లేదేంటి, ఈవెన్ అప్పుడు అసిస్టెంట్లు వాళ్ళు వీళ్ళు కూడా ఒరే ఒకసారి రా ఇది చూడు ఇక్కడ ఏమన్నా ఉందంటే సార్ ఆ, ఏం లేదు సార్ మీ ఫీలింగ్ అంటే అని వెళ్ళిపోతుండేవారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అది నిజంగా నా స్కిన్కి తెలుస్తూ ఉండేది అక్కడ ఉన్నట్టు, నాకు నాకు అక్కడ గుచ్చుకుంటా ఉండేది.
హ్మ్.
అదేంటిది ఇది కూడా అంటే అసలు నేను ఏం చెప్పినా అన్నీ కామెడీగా తీసుకుంటారా అంటే ఏది జెన్యూన్ ఉండదా ఇంకా అని ఫీల్ అయి ఉన్నప్పుడు ఆ తర్వాత రియలైజ్ అయ్యింది ఏంటంటే అంత ఇష్టపడిపోతున్నారో, అంత లవ్ చేసేస్తున్నారో, వాళ్ళ ఇంట్లో మెంబర్లాగా అనేసుకున్నారు.
అవునండి.
నన్ను ఎవళ్ళన్నా సుల్లన్నయ్య అంటారు,
అవును.
అవును.
పెద్దోళ్ళు అయితే కనుక తమ్ముడు అంటారు, అంతే తప్ప నన్ను నా నన్ను ఎప్పుడు
మీరు అలాగే తమ్ముడు తమ్ముడు
మీరు అలాగే మీకు అసలు అవును.
నేను మ్యాక్సిమం అందను అలాగే అంట. ఈ సినిమాకి ఇంకొక గ్రేస్ యాడింగ్ ఏంటంటే మెయిన్ ఇంతమంది ఇన్ని చేస్తున్న శ్రద్ధాదాస్ గారి వల్ల చిన్న ఒక లుక్ ఒక గ్రేస్ వచ్చింది.
యా, అవును.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.